గౌరవ హైకోర్టు వారు నిన్న ఒక సంచలనమైనటువంటి ఆదేశాలతో ఓ సర్క్యులర్ జారీ చేశారు. ఆ సర్క్యులర్ నిజంగా కూడా న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని పెంచుతూ సుప్రీంకోర్టు ఆదేశాలని కింద స్థాయిలో ఉండేటటువంటి కోర్టుల నుంచి పై స్థాయిలో ఉండేటటువంటి కోర్టుల దాకా, కింద మెజిస్ట్రేట్ల నుంచి జడ్జిల దాకా అందరూ కూడా దాన్ని పాటించాలని చెప్పి ఏదైతే సోషల్ మీడియా పోస్టులకు సంబంధించినటువంటి దాంట్లో అర్నేష్ కుమార్ కేసులో సుప్రీంకోర్టు జారీ చేసినటువంటి మార్గదర్శకాలను తప్పకుండా పాటించాలని పేర్కొంటూ మెజిస్ట్రేట్లకు హైకోర్టు జారీ చేసినటువంటి సర్క్యులర్ నెంబర్ 8/2025 నిన్న డేట్ 5/7/2025న ROC number 99/SO/2023 High Court of Andhra Pradesh Amaravati clear గా చెప్పారు. రిమాండ్ విధించేటప్పుడు ఒక రూల్స్ ఉంటాయి. అసలు రిమాండ్ విధించే ముందు అసలు కేసులో ఏం కేసు, అది దేనికి సంబంధించి రిమాండ్ వేస్తున్నాం, ఆ కేసులో ఉన్నటువంటి అది ఏమన్నా నిజంగా కుట్రపూరితంగా ఉందా లేదా ఎంక్వైరీ చేయకుండా మెజిస్ట్రేట్లు మీరు డైరెక్ట్ గా నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పి అనేక సందర్భాల్లో అంతకుముందు ఎలా చెప్పిందో సేమ్ మళ్ళీ ఇప్పుడు కూడా కోర్టు అదే విధంగా ఈసారి సర్క్యులర్ జారీ చేసింది. ఒకవేళ ఆ సర్క్యులర్ కానీ విరుద్ధంగా మీరు కానీ పాటిస్తే, అంటే తమ మార్గదర్శకాలను మెజిస్ట్రేట్లు ఖచ్చితంగా పాటించాలని, ఒకవేళ ఉల్లంఘిస్తే శాఖాపరమైనటువంటి విచారణలతో పాటు కోర్టు ధిక్కార చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తూ నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి సర్క్యులర్. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు, ఏడాది కాలంలో ఇక్కడ రెడ్ బుక్ అనేటటువంటి ఒక పిచ్చి కుక్కను అడ్డం పెట్టుకుని ఎవరి మీదకి పడితే వాళ్ళ మీదకి నారా లోకేష్ వదులుతూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారని కేసు, నీకు 15 నీకు 15 ఎందుకు రాలేదంటే కేసు, నీకు 18 నీకు 18 ఎందుకు ఇవ్వలేదంటే కేసు, అయ్యా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తా అన్నావు ఎందుకు ఇవ్వలేదంటే కేసు, 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తా అన్నావు ఎందుకు ఇవ్వలేదంటే కేసు, అమ్మ ఒడి ఎందుకు రాలేదంటే కేసు, అదేవిధంగా ఎవరన్నా ఒక వ్యంగ్యంగా ఒక కార్టూన్ రూపంలో వేస్తే కేసు, ఇవాళ కవితల రూపంలోనో రచనల రూపంలోనో పాటల రూపంలోనో లేదంటే వాళ్ళు ఇంకేదన్నా వాళ్ళు ఒక ప్రశ్నల రూపంలోనో సంధిస్తే కేసు. ఎప్పుడో 2017లో నంది అవార్డుల్ని పోసాని కృష్ణమురళి గారు కమ్మ అవార్డులు అన్నాడని చెప్పి ఎవరో జనసేనకు సంబంధించినటువంటి మణి అనే అతనికి 8 సంవత్సరాల తర్వాత మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి కేసు పెట్టి అరెస్ట్ చేసి ఈ రాష్ట్రం అంతా తిప్పినటువంటి పరిస్థితి. అనేక సందర్భాల్లో చెప్పారు, రిమాండ్ మీరు వేసేటప్పుడు అసలు ఎందుకు వేస్తున్నారు, యాంత్రికంగా వేయొద్దని చెప్పి మేజిస్ట్రేట్లకు అనేక సందర్భాల్లో చెప్పారు. 7 ఏళ్ల కన్నా తక్కువగా శిక్ష పడేటటువంటి కేసుల్లో మీరు అరెస్టులు చేయొద్దు, వాళ్ళని పిలవండి విచారణకి, డిఎస్పీ ఆధ్వర్యంలో 14 రోజుల్లో విచారణ పూర్తి చేసి అప్పుడు నిజంగా అది కుట్రపూరితంగా ఉండుంటే అప్పుడు మీరు అరెస్ట్ చేసి అప్పుడు మీరు మేజిస్ట్రేట్ దగ్గర నిలబెట్టాలి తప్ప ఇలా ముందే ఏదో కేసు పెట్టేసాం అరెస్ట్ చేసాం, నోటీసులు కూడా ఎవరు డైరెక్ట్గా వచ్చి అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే మనం మీరు చూసాం, మనం అసలు కొమ్మినేని గారి విషయంలో కూడా కొమ్మినేని గారికి సంబంధం లేకపోతే కొమ్మినేని గారికి నోటీస్ ఇవ్వకుండా డైరెక్ట్గా వచ్చేసి అరెస్ట్ చేసేసి అప్పుడే నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేశారు.
ఏమన్నా రిమాండ్. కానీ సుప్రీంకోర్టు చూశారు కదా, ఏంది నవ్వితే కేసు పెడతారా అని చెప్పి ఇమీడియట్గా రిలీజ్ చేయమని ఇచ్చింది ఆర్డర్. ఇక్కడ మేజిస్ట్రేట్ 14 రోజులు రిమాండ్ చేశారు. సో ఇలాంటి కేసులు కోకొల్లగా నడుస్తూ ఉన్నాయి. Not only social media కేసులు, 50 సంవత్సరాల జర్నలిస్టు, 50 సంవత్సరాల నీతి నిజాయితీ.